రామాయణం చదువుకున్నారని అంత ఆనందపడతారట. భక్త్యా రామస్య ఏ చేమాం సహితాం ఋషిణా కృతాం లేఖయంతీహ చ నరాః తేషాం వాసస్త్రివిష్టపే. ఈ రామాయణ కావ్యాన్ని మళ్ళీ తిరిగి వ్రాసినా కూడా అంతగా రామచంద్రమూర్తి 33 కోట్ల మంది దేవతలు సంతోషిస్తారు. ఇంత గొప్పదైనటువంటి రామాయణం దేశశ్రేయస్సు కొరకు ఎప్పుడూ చెప్పబడుతుండాలి, ఎప్పుడూ చదువుకుంటూ ఉండాలి, ఎప్పుడూ వింటూ ఉండాలి. అంతటి అనుగ్రహమూర్తి రామచంద్రమూర్తి, అంతటి కరుణామూర్తి సీతమ్మ తల్లి. ఇప్పటికీ ఎక్కడ రామాయణం చెప్పబడుతూ ఉంటుందో అక్కడికి హనుమ వచ్చి తల ఉంచుకుని కందుల వెంట ఆనంద బాష్పాలు పడుతుండగా రామాయణాన్ని వింటారు. ప్రత్యక్ష ప్రమాణములతో పెద్దలు నిరూపించినటువంటి గొప్ప విషయం రామాయణం. అటువంటి రామాయణం పూర్తి చేసినప్పుడు అందరం మూడు మాటలు రామాయణంలో ఎట్లా చెప్పబడిందో అట్లా బలం విష్ణోః ప్రవర్ధతాం అనాలి. కాబట్టి నేనంటాను, మీ అందరూ కంఠాలు దాచుకోకుండా రాముడు సంతోషించేటట్టుగా గట్టిగా అనండి.